Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే గోధుమ పిండితో అయితే నెలవంకల బిస్కెట్లు అయితే చేయబోతున్నానండి. అందుకని చెప్పేసి ముందుకైతే ఒక కప్పు అయితే గోధుమ పిండి తీసుకొని అందులోకైతే ఒక ఐదారు స్పూన్ల దాకా అయితే శనగపిండి అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా గుల్లగా బాగా వస్తుందని చెప్పేసి అయితే. ఇంకా అందులోనైతే చిటికెడు ఎప్పట్లాగే కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఎట్లాంటి సోడా ఉప్పుగా నేను వేసుకోవట్లేదు. డైలీ మనం చపాతీ ప్యాటర్న్ ఎట్లా కలుపుకుంటామో అట్లాగనమాట. అందులోనే ఒక కొద్దిగా అయితే ఒక స్పూన్ దాకా అయితే ఆయిల్ అనేది వేసుకున్నానండి. శనగపిండి వేయడం వల్ల కొద్దిగా కలర్ మారిద్ది అండ్ అంటే గోధుమ పిండి కొద్దిగా మెత్తబడిద్ది కదా, కొద్దిగా శనగపిండి వేస్తే కొద్దిగా క్రిస్పీగా బాగా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి అయితే వేసుకుంటున్నానండి. ఇంక ఇందులోకైతే బెల్లం సిరప్ మనకి కలుపుకోవడానికి అవసరం కాబట్టి ఫస్ట్ అయితే ఒక పావు కప్పు దాకా అయితే బెల్లం కూడా వేసుకొని అయితే మంచిగా కొద్దిగా వాటర్ అనేది వేసుకొని అయితే అంతగా పాకంలా కాకపోయినా కొద్దిగా లిక్విడ్ లాగా అనమాట. సో ఆ పిండిలోకి సరిపడినట్టుగా క్వాంటిటీగా మనకు కొద్దిగా ముద్దగా ఉంటే కలుపుకునేటప్పటికి బాగుంటుందన్నమాట. సో అట్లాగా బెల్లం కూడా కొద్దిగా బాయిల్ అయిన తర్వాత అయితే కొద్దిగా లిక్విడ్ లాగా అయితే అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ముద్దుగా మనము కలిపి అయితే పెట్టుకున్నాం కదా శనగపిండి గోధుమ పిండి అంతా కలిపి, ఇంకా అందులోకి అయితే బెల్లం సిరప్ అయితే కొద్ది కొద్దిగా అయితే వేసుకొని ఇంకైతే నేను కలుపుకుంటున్నానండి. చపాతీ మనం ఎట్లా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే బెల్లము అంతా ఇది పిండిని అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం ఎప్పుడైనా పిల్లలకి అప్పటికప్పుడు ఈవినింగ్ టైం ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఒక్కసారి ఇట్లా గోధుమ పిండితో కొద్దిగా శనగపిండి వేసి అయితే నెలవంకల బిస్కెట్లు అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం చేసినా కూడా నాకు చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. ఇంకా అట్లాగా వన్ అవర్ తర్వాత అయితే నేనైతే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, మనం చపాతీ ప్యాటర్న్ ఎట్లాగా పాముకుంటామో అట్లాగనమాట. కాకపోతే కొద్దిగా మందంగా అనేది ఉండాలి. ఇక్కడైతే బాటిల్ మూతతో నేనైతే అట్లాగా షేప్ అనేది చేసుకుంటున్నానండి. సో ఇంకా హెడ్జెస్ అవి ఏమీ లేకపోయినా కూడా ఇంకా ఆ కప్పు కొలతతోటే మనం అట్లా చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర గ్లాస్ అవైలబుల్గా ఉంటే గ్లాస్తోనైనా చేసుకోవచ్చు. నాకు ఎందుకో బాటిల్ కప్పు అక్కడ నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి నాకు షేప్ బాగా వస్తుందని చెప్పేసి అయితే నేనైతే ఇట్లాగా బాటిల్ కప్పుతో అయితే ఇట్లాగైతే ఈ షేప్లో అయితే చేసుకున్నానండి. ఇట్లాగా కొన్ని రౌండ్గా అయితే వచ్చినాయి, కొన్ని అయితే ఇట్లా నిలవంకలు అనమాట. సో ఈ చివరి హెడ్జెస్ ఉంటాయి కదా, దాన్ని అయితే నేను కొద్దిగా రౌండ్గా అయితే చేసుకున్నాను. అట్లా అయిపోయిన తర్వాత అయితే నేనైతే ఇంకా బిస్కెట్లు కొద్దిగా వెడల్పుగా ఉన్న బాండీలో అయితే చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఇంకా అదైతే పెట్టుకొని అయితే కొద్దిగా ఆ కప్పుతోనైతే కొద్దిగా ఇసుక అనేది వేసుకుంటున్నానండి. ఇసుక లేకపోతే మీరు సాల్ట్ అయినా వాడుకోవచ్చు, వాడని సాల్ట్ ఏదైనా ఉంటే. నేనైతే ఇంకా బిస్కెట్లు ఇందులో కుక్ చేయాలనుకుంటున్నాను కాబట్టి కేక్ బౌల్లో ఇంకా అందులోనైతే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం ముందుగా అయితే పెట్టుకున్నాం కదండి బిస్కెట్లు అనేవి, ఇంకా అందులోకి అయితే కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. సో అన్నీ ఇంకొకేసారి అనమాట, ఇంకా రెండోసారి కుక్ అయ్యే పని లేకుండా అన్నీ ఒకేసారి అయితే అందులోనైతే వన్ బై వన్ అయితే పెట్టుకుంటున్నాను. ఈలోపు అయితే మనం ముందుగా ఇసుక అయితే పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా హీట్ అవుతుందన్నమాట. అది హీట్ అయినప్పుడైతే దానిలో అయితే లోపల ఒక వాడని గిన్నె అయితే ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని దాని మీద అయితే ఇది పెట్టే ఇదైతే ఇప్పుడు నేను బిస్కెట్స్ అయితే పెట్టుకుంటున్నాను కదా, ఆ బౌల్ అయితే పెట్టుకుంటున్నానండి. అట్లాగా మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ పెడితే మనకి బిస్కెట్లు అనేది మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే నేనైతే ఎట్లా చూసుకుంటే నాకు అయితే ఒకవైపు బాయిల్ అయినట్టు అనిపించింది, ఇంకొక వైపు అయితే కొద్దిగా మెత్తగా ఉన్నాయి అనిపించింది అనమాట. సో అందుకని చెప్పేసి అయితే కొన్ని కొన్ని అట్లాగైతే టర్న్ చేశాను, ఎట్లా ఉంటుంది అంటే కొద్దిగా పచ్చిగా అయితే ఉందన్నమాట. సరే అని చెప్పేసి అయితే అటు నుంచి ఇటు అట్లా బోర్లించాను. అలా బోర్లించిన టెన్ మినిట్స్కి అయితే రెండు వైపులు కూడా కుక్ అయిపోయాయి అనమాట. బాగా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయండి. సో చాలా గట్టిగా అయితే ఉన్నాయి. టేస్ట్ అంటే ఇంకా వేరే లెవెల్ అనమాట. చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. మీరు కూడా ఒకసారి పిల్లలకైతే ఇట్లా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది గోధుమ పిండితో. ఇది ఫైనల్గా వీడియో అనమాట. మీ ఫైనల్గా పర్ఫెక్ట్గా అనేది మనకైతే కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే మీకైతే విరిచి చూపిస్తున్నాను కదా, చాలా లోపలికైతే గుల్లగా ఉందన్నమాట. సో చాలా గట్టిగా ఉంది, తినేటప్పుడు అయితే టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.